అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం మాడుగుల టౌన్ లో హోరెత్తిన జనం, జన సందోహంగా మారిన మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పై పునరాలోచన చేయాలని, గెలిచే అభ్యర్థికే టికెట్ ఇవ్వాలని, లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు అనే జనసంద్రంగా మారిన మాడుగుల గడ్డ రామానాయుడు అడ్డా మాడుగుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టికెట్ గెలిచే అభ్యర్థికి కాకుండా నాన్ లోకల్ వ్యక్తికి టికెట్ ఇవ్వడం పట్ల నాయకులు, కార్యకర్తలు తీవ్ర వ్యతిరేకత తెలియజేస్తూ మాడుగుల మండల కేంద్రంలో జనసందోహంగా మారింది. ఇక భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. గెలిచే అభ్యర్థికే టికెట్ ఇవ్వాలి అని మాడుగుల మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు కూడా గ్రామాల్లో కోరుతున్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి మాడుగుల టికెట్ రామానాయుడు గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు, కార్యదర్శి, సర్పంచ్, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ అధ్యక్షులు, కార్యదర్శులు, అనుబంధ సంఘ నాయకులు, 29 పంచాయతీల ముఖ్య నాయకులు, క్లస్టర్ యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
గెలిచే అభ్యర్థికి లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు. గెలిచే అభ్యర్థికి, గెలిచే అభ్యర్థికి, గెలిచే అభ్యర్థికి లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు. రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. మాడుగుల టికెట్ మాడుగుల టికెట్ మాడుగుల టికెట్ గెలిచే అభ్యర్థికి, గెలిచే అభ్యర్థికి, గెలిచే అభ్యర్థికి లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు.
జై రామానాయుడు.
గెలిచే అభ్యర్థికి, గెలిచే అభ్యర్థికి లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు. మాడుగుల గడ్డ, మాడుగుల గడ్డ, మాడుగుల గడ్డ. రామానాయుడు నాయకత్వం, రామానాయుడు నాయకత్వం,
రామానాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, రామానాయుడు నాయకత్వం వర్ధిల్లాలి.